నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఐదు వేల కోట్ల ఎన్సీసీ ప్రాజెక్టుకు జీవీఎంసీ సాయికాంత్ వర్మ అక్రమ అనుమతులు, జనసేన నేత పీతలమూర్తి యాదవ్ నేత ఆరోపణలు. మీకోసం రెండు వందల ముప్పై ఐదు అర్జీల స్వీకరణ, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినాకర్ పుండ్కర్. కూటమిలో నామినేటెడ్ పంపకాలు, పదవులు కోరుతున్న జనసేన బీజేపీ. టీడీపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వైబీబీ రాజేంద్ర ప్రసాద్ను మర్యాదపూర్వకంగా కలిసిన డ్వాక్రా పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీగా గంజాయి పట్టివేత. గోపాలపట్నంలో పర్యటించిన విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు. నియోజకవర్గ వార్డు నాయకులు, రెవెన్యూ, జీవీఎంసీ, విద్యుత్, హౌసింగ్ అధికారులు, సిబ్బందితో రివ్యూ మీటింగ్ నిర్వహించిన విశాఖ పశ్చిమ శాసనసభ్యులు గణబాబు. ఘనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు. ఖమ్మం రవాణా శాఖ కార్యాలయంలో విద్యుత్ సరఫరా లేకపోవడంతో సేవలకు సుమారు గంటన్నర పాటు అంతరాయం. నేడు పాలమూరుకు cm revanth reddy. మహావిశాఖ నగర పాలక సంస్థ కమిషనర్ సాయికాంత్ వర్మ రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత కూడా వైసీపీ పెద్దలు విజయసాయిరెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్ వ్యక్తిగత కార్యదర్శి కేఎన్ఆర్ల ఒత్తిడికి లొంగి వందల కోట్ల మహాపాపానికి ఒడికట్టారని జనసేన నేత పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. విశాఖ మధురవాడలోని అత్యంత వివాదాస్పద ప్రాజెక్టు అయిన ఎన్సీసీ భూములను అధికార దుర్వినియోగంతో చేజిక్కించుకున్న విజయసాయిరెడ్డి బినామీ అయిన మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ సోదరుడు కొట్టు మురళి, కేఎన్ఆర్ బినామీలకు నిబంధనలకు విరుద్ధంగా చట్ట వ్యతిరేకంగా జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ విల్లాల నిర్మాణానికి తన చేతికి మట్టి అంటకుండా డీమ్డ్ అప్రూవల్ వచ్చేటట్టు వ్యవహరించాడని సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన ఆరోపించారు. ఈ మేరకు జీవీఎంసీ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ అందిన అర్జీలకు నాణ్యతతో కూడిన సత్వర పరిష్కారాన్ని అందించాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పున్కర్ ఆదేశించారు. సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పున్కర్తో పాటు జాయింట్ కలెక్టర్ ఎం నవీన్, జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు, ప్రత్యేక ఉప collector Rammohan Rao, D R D A P D Kiran జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి విజ్ఞప్తులు స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న నామినేటెడ్ పోస్టుల పంపకాలపై టీడీపీ కూటమిలో చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న వివరాలను సోమవారం ఉదయం లోపు అందించాలని సాధారణ పరిపాలన శాఖ ఇటీవల ఉత్తర్వులు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. వీటితో పాటు సొసైటీ ప్రత్యేక బాడీల్లో ఉన్న పోస్టుల వివరాలు కూడా అందించాలని తెలిపింది. దీంతో కూటమిలోని పార్టీలు ఏ పార్టీకి ఎన్ని పోస్టులు ఇవ్వాలి, ఏ పోస్టులు ఎవరికి ఇవ్వాలి అనే అంశంపై కసరత్తు జరుగుతోంది. వివిధ శాఖల్లో సుమారు తొంభై ఐదు కార్పొరేషన్ చైర్మన్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు సమాచారం. వీటిల్లో ఇరవై ఐదు చైర్మన్ పోస్టులు జనసేన కోరినట్టు తెలుస్తోంది. అయితే జనసేనకు బీజేపీకి ఎన్ని కేటాయిస్తారనేది తెలియాల్సి ఉంది. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో బీజేపీకి జనసేనకు ఎలాంటి కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇవ్వలేదు. జనసేన కూడా ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ చేయకపోవడంతో ఈ ప్రస్తావన కూడా రాలేదు.
ఇప్పుడు కూటమిలో ఎవరికి ఏం కేటాయిస్తారనేది వేచి చూడాల్సి ఉంది. టీడీపీలో నామినేటెడ్ పోస్టులు కోరుతున్న వారిలో ఆశావాహులు భారీగానే ఉన్నారు. ఉయ్యూరులోని రాజేంద్ర ప్రసాద్ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ వైవీబీ రాజేంద్ర ప్రసాద్ను మర్యాదపూర్వకంగా డ్వాక్రా పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్లి రాష్ట్రానికి నిధులు పెట్టుబడులు ఏ విధంగా తీసుకురావాలని ఆలోచిస్తుంటే ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మాత్రం జైలుకు వెళ్లి పిన్నెల్లిని పరామర్శించడం సిగ్గుమాలిన పని అని మరల దానిని సమర్థిస్తూ నిన్న ప్రెస్ మీట్లో జగన్ ఈవీఎం పగలగొట్టడం తప్పు కాదని మాట్లాడడం కన్నా దౌర్భాగ్యమైన విషయం మరొకటి ఉండదని మండిపడ్డారు. నేరాలను ప్రేరేపించే వారికే ఇది నేరంగా కనిపించదని, మా ప్రభుత్వం వ్యక్తిగతంగా ఎవరిపైనా కక్ష సాధింపులకు పోదని, రాష్ట్ర అభివృద్ధి బిడ్డల భవిష్యత్తే చంద్రబాబు లక్ష్యమని రాజేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. ఇరవై ఒక కేజీల ప్రభుత్వ నిషేధిత గంజాయిని కొత్తగూడెం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో స్వాధీనం చేసుకున్నారు. ఏడుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి రెండు కార్లు, నాలుగు సెల్ ఫోన్లు సీజ్ చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, when you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. Visakhapatnam పశ్చిమ నియోజకవర్గ పాత గోపాలపట్నంలో పర్యటించిన విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు అపార్ట్మెంట్స్ కి డ్రైనేజీ సమస్యపై అధికారులతో చర్చించారు. అదేవిధంగా వీధి దీపాలు, ఎలక్ట్రికల్ ఇష్యూస్, నీటి సమస్యలపై స్థానికులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా తక్షణమే వాటన్నింటిని పరిష్కరించాలని అధికార యంత్రానికి ఎమ్మెల్యే ఆదేశించారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం లక్ష్మీ కళ్యాణ మండపం నాయుడు తోట వద్ద విశాఖ పశ్చిమ శాసనసభ్యులు గణబాబు ఆధ్వర్యంలో నియోజకవర్గ వార్డు నాయకులు, రెవెన్యూ, జీవీఎంసీ, విద్యుత్, హౌసింగ్ అధికారులు, సిబ్బందితో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. నియోజకవర్గంలో వార్డు స్థాయి సమస్యలు, పెండింగ్ పనులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ ఇంటింటికి వార్డు విజిట్ కి అధికారులతో వచ్చినప్పుడు మీ ఏరియాలో ఏ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురావాలని అన్నారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం సంజీవరెడ్డి భవన్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ రామసహాయం రఘురామరెడ్డి పాల్గొని వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రాయల నాగేశ్వరరావు, పోట్ల నాగేశ్వరరావు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు. ఖమ్మం రవాణా శాఖ కార్యాలయంలో విద్యుత్ సరఫరా లేకపోవడంతో సేవలకు సుమారు గంటన్నర పాటు అంతరాయం కలిగింది. వాహన రిజిస్ట్రేషన్ లైసెన్సుల కోసం వాహనదారులు లైన్లో గంటల కొద్ది నిలబడి వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. జనరేటర్ ఏర్పాటు చేయాలని అర్జీదారులు విజ్ఞప్తి చేశారు. cm revanth reddy నేడు పాలమూరులో పర్యటించనున్నారు. మధ్యాహ్నం బేగంపేట విమానాశ్రయం నుండి ఆయన బయలుదేరనున్నారు. కలెక్టరేట్లో ఉమ్మడి జిల్లాకు చెందిన ప్రముఖులతో సమావేశమవుతారు. మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించడంతో పాటు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. జిల్లా పురోగతిపై మంత్రి జూపల్లి కృష్ణారావు, దామోదర్ రాజనరసింహ ఇతర నేతలతో చర్చించనున్నారు. తిరిగి సాయంత్రం ఆరు గంటలకు హైదరాబాద్కు బయలుదేరుతారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఐదు వేల కోట్ల ఎన్సీసీ ప్రాజెక్టుకు జీవీఎంసీ సాయికాంత్ వర్మ అక్రమ అనుమతులు. జనసేన నేత పీతలమూర్తి యాదవ్ నేత ఆరోపణలు. మీకోసం రెండు వందల ముప్పై ఐదు అర్జీల స్వీకరణ. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినాకర్ పుండ్కర్. కూటమిలో నామినేటెడ్ పంపకాలు. పదవులు కోరుతున్న జనసేన, బీజేపీ. టీడీపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వైబీబీ రాజేంద్ర ప్రసాద్ను మర్యాదపూర్వకంగా కలిసిన డ్వాక్రా పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీగా గంజాయి పట్టివేత. గోపాలపట్నంలో పర్యటించిన విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు. నియోజకవర్గ వార్డు నాయకులు, రెవెన్యూ, జీవీఎంసీ, విద్యుత్, హౌసింగ్ అధికారులు, సిబ్బందితో రివ్యూ మీటింగ్ నిర్వహించిన విశాఖ పశ్చిమ శాసనసభ్యులు గణబాబు. ఘనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు. ఖమ్మం రవాణా శాఖ కార్యాలయంలో విద్యుత్ సరఫరా లేకపోవడంతో సేవలకు సుమారు గంటన్నర పాటు అంతరాయం. నేడు పాలమూరుకు cm revanth reddy. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.